అదే సి సభ సమావేశంలో కావడానికి అవసరమైన కోరం కనీసం సమానంగా ఉంటే సభలో మొత్తం సభ్యుల్లో పది పదింట ఒక వంతు సంఖ్యాబలం తప్పక కలిగి ఉండాలి. ఈ చరిత్రాత్మక డైరెక్షన్ను పార్లమెంట్లో ఆంధ్రప్రదేశ్ శాసనసభతో సహా అన్ని రాష్ట్రాలు చట్టసభల్లోని పాటిస్తున్నారు. గతంలో ఆంధ్రప్రదేశ్ శాసనసభ స్పీకర్ కూడా ఇలాంటి డైరెక్షను నెంబర్ యాభై ఆరు జారీ చేశారు. ఈ డైరెక్షన్కు మూలం మూల మూలాలు రాజ్యాంగం చూస్తే వంద మూడు నూట ఎనభై తొమ్మిది మూడు అధికారంలో ఉన్నాయి అధికారంలో ఉన్నాయి. చట్టసభల నిర్వహణ కనీసం పది పది ఎంత ఒక వంతు సభ్యులు హాజరును వారంగా ఈ ఈ అధికారంలో నిర్దేశించారు. ఆంధ్రప్రదేశ్ వేతనాల పింఛన్ చెల్లింపు అనర్హత తొలగింపు చట్టం పంతొమ్మిది వందల యాభై మూడు ప్రకారంగా విచక్షణ అధికారాలు వినియోగించే సందర్భంలో స్పీకర్కు మార్గం చూపేది ఈ డైరెక్షనే. ఆంధ్రప్రదేశ్లో పంతొమ్మిది వందల డెబ్బై రెండు డెబ్బై ఏడు మధ్యకాలంలో ఐదవ శాసనసభను, పంతొమ్మిది వందల తొంభై నాలుగు తొంభై తొమ్మిది మధ్యకాలంలో పదవ శాసనసభను ఏ ఒక్క ప్రతిపక్ష పార్టీకి ఎన్నికల్లో కనీసం పది శాతం సీట్లు రాలేదు. కనుక ఎవరికీ ప్రతిపక్ష నాయకుడిగా గుర్తింపు దక్కలేదు. అలాగే ఐదు ఏడు ఎనిమిది పదహారు పదిహేడవ లోక్సభలలోనూ పది శాతం పది శాతం సూత్రాన్ని పాటించడంతో ప్రతిపక్ష నాయకుడిగా ఎవరు గుర్తింపు పొందలే పొందలేకపోయారు. ఇటీవల పొరుగున తెలుగు పొరుగున ఉన్న తెలుగు రాష్ట్రాల్లో ఇరవై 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 ఒకటి ఇరవై పంతొమ్మిదిన ప్రతిపక్షంలో ఉండే అతిపెద్ద పార్టీ నాయకుడు ప్రతిపక్ష నాయకుడిగా సభాపతి గుర్తింపు ఇచ్చారు. కానీ కొద్ది నెలల తర్వాత తొమ్మిది ఆరు ఇరవై పంతొమ్మిది తన సభ సభలో ఆ ప్రతిపక్ష ప్రతిపక్షానికి సంఖ్యాబలం పది శాతానికి కంటే తగ్గిందన్న నిర్ధారణకు రాగానే సభాపతి ప్రతిపక్ష నాయకుని ఇచ్చిన గుర్తింపును ఉపసంహరించుకున్నారు. అలాగే ఎనిమిదవ లోక్సభలో తెలుగుదేశం పార్టీకి పది శాతం సంఖ్యాబలం లేకపోయినా పి ఉపేంద్ర గారిని ప్రతిపక్ష నాయకుడిగా గుర్తింపు లభించిందన్న మాట కూడా అవాస్తవం. మనం మాట్లాడుతున్నాం టీవీలో, గుర్తు ఉపేంద్ర గారికి ఇచ్చారు కదా మీరని, అది వాస్తవం కాదు. నేను రికార్డు అంతా వెరిఫై చేయించాను, అది వాస్తవం కాదు. పి ఉపేంద్ర గారు ఆనాటి సభాపతి టీడీపీ గ్రూపు నాయకుడికి మాత్రమే నిర్ణయించారు.
దాన్ని ఇతను ఇష్టం వచ్చినట్టుగా అవాస్తవాలు మాట్లాడే పరిస్థితికి వచ్చింది. ఈ వాస్తవాలను, సాంప్రదాయాలను దృష్టిలో ఉంచుకుంటే నూట డెబ్బై ఐదు మంది సభ్యులున్న నేటి ఆంధ్రప్రదేశ్ శాసనసభ అతిపెద్ద ప్రతిపక్ష పార్టీకి కనీసం పద్దెనిమిది మంది సభ్యులుంటే తప్ప ప్రతిపక్ష నాయకుడి హోదా రాదని అందరికీ అర్థమవుతుంది.